గుడ్ మార్నింగ్ సార్, ఏం కావాలి? కొత్త ఫోన్ కొనాలి, కానీ బడ్జెట్లో మంచి ఫీచర్స్ ఉండాలి.
అవును, స్టోరేజ్, కెమెరా, బ్యాటరీ అన్నీ బాగుండాలి.
మీకోసం మామూలు ఫోన్లు కాదు, real deal Realme 12 Plus చూడండి. ఏంటి ప్రత్యేకత? ఓ, ఇది 128 GB స్టోరేజ్తో వస్తుంది. ఎంత ఫోటోలు, వీడియోలు తీసుకున్నా నెమ్మదించదు.
అద్భుతంగా ఉంది. కెమెరా గురించి చెప్పండి.
50 MP triple camera, ultra wide lens, ఓఐఎస్తో photos direct cinematic style లాగా ఉంటాయి. ఫ్రంట్ 16 MP selfie ప్రియులకు పర్ఫెక్ట్. నేను గేమ్స్ ఎక్కువగా ఆడుతాను, స్పీడ్ బాగుండాలి. మీకోసం Dimensity 7050 processor, 120 Hertz AMOLED display, lag లేదు, క్లీన్ యాక్షన్.
మరి charging?
5000 mAh battery, 67 watt SuperVOOC charging. 10 నిమిషాలు ఛార్జింగ్ చేస్తే గంటల పాటు నడుస్తుంది. ఇన్ని ఫీచర్స్ ఉన్నాయంటే ధర ఎంత ఉంటుందో? కేవలం 16,989 మాత్రమే.
సూపర్! ఇంకా వేరేదెందుకు చూడటం? ఇదే తీసుకుందాం.
ఇంకా మీరెందుకు వెయిటింగ్? తొందరగా డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ కొట్టి ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోండి.